కాకినాడ జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో దంతులూరి వెంకటరాయపు రాజా ఉన్నత పాఠశాలలో ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. చదువు నేర్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానం చేయటం జరిగింది. సంక్రాంతి సందర్భంగా సొంత గ్రామాలకు వచ్చిన పూర్వపు విద్యార్థులు ఒక వేదికగా ఏర్పడి ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. చిన్ననాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అనేక రాష్ట్రాల్లో ఉద్యోగాలు పొందిన పూర్వపు విద్యార్థులు ఒక చోట కలుసుకోవటం చాలా ఆనందంగా ఉందని, తమకు చదువు నేర్పిన ఉపాధ్యాయుల వల్లే ఈ స్థాయికి రావటం జరిగిందని, అనేక మంది పెద్ద స్థాయికి ఎదిగారని, అప్పుడు చదువుకున్న విద్యార్థులు నూట యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం విందు ఏర్పాట్లు చేసుకున్నారు.
వారందరూ కూడా కలిసి ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నారు. అరవై అరవై ఎనభై ఎనిమిది ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా నా శుభ ఆశీస్సులు అందజేస్తూ తర్వాత మా హెచ్ఎం గారిని వాళ్ళని మాట్లాడవలసిందిగా.
ఉపాధ్యాయులు గారు ఆయన మనకి అడిగిన వెంటనే ఈ స్కూల్కి అన్ని అర్హతలు ఇచ్చి మనకి కావాలి ఏ వర్క్ చేసుకుంటే వర్క్ చేసుకోవడానికి ప్రోత్సహించిన మన గురువు గారు మాట్లాడతారు ఒకసారి.
పదవి విరమణ లేదా ఉద్యోగ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయులకు, నా తోటి సహచరులకు నమస్కారములు.
ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఎస్డివిఆర్ఆర్ హై స్కూల్లో పదో తరగతి చదివి మళ్ళీ ఈ రోజున అందరూ కలవడం చాలా సంతోషం. ఇది ఆత్మీయ సమ్మేళనం కాదు, మా హృదయాల సమ్మేళనం. మేమందరం ఒకరికొకళ్ళు పరిచయం చేసుకుని మేము ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. మా మిత్రులు యోగక్షేమాలందరూ కూడా తెలుసుకున్నాం. ఇది మా అందరికీ చాలా సంతోషం.
ఇప్పుడు ఇళ్ళలో జరుగుతోంది ఈ ఫంక్షన్ ఇంత భారీ ఎత్తున. ఇది మళ్ళీ జరగాలంటే కల్లో జరగాలి, ఇళ్ళలో జరగడం సాధ్యం కాదు.
మా ఎస్టీఆర్ఆర్ విద్యా విద్యా సంస్థలో నుంచి మేమంతా విద్యార్థులుగా ఉన్నాం. ఈ ముప్పై ముప్పై ఆరు ఏళ్ల తర్వాత మళ్ళీ మేము ఎలా కలుసుకుని ముందు రోజుల్లో ఎలా అయితే చిన్నపిల్లల బడికొచ్చామో మళ్ళీ బడికొచ్చినట్టుగా మేము ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా సంతోషపడుతున్నాం. అలాగే మా గురువుల్ని గౌరవించుకున్నాం. అలాగే మా అందరూ భావాలని మళ్ళీ ఎప్పుడైతే ముందు ముందు కాలంలో ఉన్నటువంటి జ్ఞాపకాలన్నింటినీ మేము పంచుకుంటూ ఒక చక్కని కార్యక్రమంలో పాల్గొన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా అందరికీ చాలా ఆనందదాయకమైన కార్యక్రమంగా ఇది భావిస్తూ ఉన్నాం.
ఆరేళ్ల తర్వాత మేమందరం కూడా ఈ స్కూల్కి వచ్చి ఒక ఆత్మీయ కలయికలో పాల్గొన్నాం. చాలా దూర తీరాల నుంచి చాలామంది ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వాళ్ళు చాలా ఆనందంగా ఈ రోజంతా గడుపుతున్నాం. మళ్ళీ మా చిన్ననాటి రోజులకి వెళ్ళిపోయాం మేము, చిన్నపిల్లల్లాగా, అంటే స్కూల్ పిల్లలు ఎలాగుంటారో అంత అల్లరి చేస్తూ కూడా. అదేవిధంగా మాకంత సంతోషం ఏంటంటే ఎక్కడెక్కడో ఉన్నారు. ఈ తక్కువ టైంలో మేము ఇంచుమించు నూట ముప్పై మందిని, నూట ముప్పై నూట యాభై వరకు కవర్ చేసాం ఇంతమందిని తక్కువ టైంలోనే. ఇలాంటి కార్యక్రమాలు గెట్ టుగెదర్ అదే ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకోవాలని అభిలషిస్తున్నాం. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి మేము కలాలని కోరుకుంటున్నాం.
జూనియర్స్ కానీ మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు ఎవ్రీ ఇయర్ ఈ స్కూల్లో జరగాలని నేను ఆశిస్తున్నాను. కూడా ఈ వీడియో ఎవరికైతే చూస్తున్నారో అందరూ కూడా స్పందించి ఇలాగే ఈ స్కూల్ని ఎప్పుడు కూడా ఎవ్రీ సంక్రాంతి సంక్రాంతిలాగే ఉండాలి స్కూల్ ఎప్పుడు కూడా. మేమే కాదు, అన్ని ఎవరైతే చదివారో అందరూ కూడా జూనియర్స్, సీనియర్స్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయండి. Thank you.
అందరికీ విన్నపం. ముఖ్యంగా ఈ సందేశం తెలియజేయనిది ఏమంటే, భావితరాలకి ఇది ఆదర్శంగా నిలవాలని మేము ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చదువు చదువుకున్నాం, విద్యార్థులుగా ఉన్నాం, అలాగే పిల్లలకి తల్లిదండ్రులుగా ఉన్నాం, సమాజంలో బాధ్యత బాధ్యత గల పౌరులుగా ఉన్నాం, బాధ్యత గల వ్యక్తులని సందేశాన్ని ఇస్తున్నాం. ఇది ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తూ మా మిత్రులందరి తరపున ఈ సందేశాన్ని అందజేస్తున్నాను.
పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎస్డివిఆర్ఆర్ హై స్కూల్లో ఈ ఆత్మీయ సమ్మేళనం అనగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్, ఈ బ్యాచ్కి సంబంధించిన మొత్తం విద్యార్థులు అంటే ఈ రోజు ఆ రోజు విద్యార్థులు, ఈరోజు ఆడవారు అందరూ కలిసి ఈ రోజున ఇక్కడ చాలా ఘనంగా అంత శుభాకాంక్షలు తెలియజేసు చేసుకుంటూ, అలాగే ఏంటంటే మర్చిపోకుండా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు లేకపోతే ఐదు సంవత్సరాలకు ఒకసారి మరలా మార్గంలో నడుస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.